రెండు వేల ఇరవై నాలుగులో జమిందారులు ఈ రాసులవారే కొత్త సంవత్సరం వచ్చింది. ఎవరి ప్రణాళికలు వారికి ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కొత్త ఏడాదిలో ఎంతో మంది రాసులవారు శుభవార్తలను స్వీకరిస్తారు. వారికి అనేక రంగాల్లో సమయం కలిసి వస్తుంది. ఎంతో ప్రాముఖ్యత కలిగిన గ్రహాలు సంచారం చేయడమే దీనికి కారణం. ఈ ప్రభావం వల్ల అదృష్టం తోడుండి మంచి ప్రయోజనాలు పొందనున్న రాసుల వివరాలు తెలుసుకుందాం. బృహస్పతి సంచారం వల్ల లక్ష్మీనారాయణ యోగంతో పాటు ఆదిత్య మంగళ యోగం, బుధాదిత్య రాజయోగం ఏర్పడుతున్నాయి. ఈ ప్రత్యేక యోగాల కారణంగా జాతకుల వ్యక్తిగత జీవితాల్లో మార్పులు రాబోతున్నాయి. వీటి ప్రభావం వల్ల ఎటువంటి పనిలోనైనా విజయం సిద్ధిస్తుంది. అదృష్టం ఎప్పుడూ తోడుంటుంది. మేషరాశి నిరుద్యోగులకు ఉద్యోగాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్తో కలిసి ప్రమోషన్ వస్తుంది. వ్యాపారస్తులకు లాభాలున్నాయి. అవివాహితులకు మంచి జీవిత భాగస్వామి లభిస్తుంది. వివాహమైన వారు తమ దాంపత్య జీవితంలోని మాధుర్యాన్ని చవిచూస్తారు. కర్కాటక రాశి కొత్త ఏడాది వీరికి బాగుంటుంది. సమయాన్ని ఆనందంగా గడుపుతారు. కెరీర్లో మంచి అవకాశాలు తలుపు తడతాయి. విద్యార్థులు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయం. సింహరాశి ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారస్తులకు లాభాలున్నాయి. జీవిత భాగస్వామి నుంచి ఊహించని రీతిలో మద్దతు పొందుతారు. వైవాహిక జీవితం ఆనందంగా గడుస్తుంది. కుటుంబ సభ్యులతో గడపడానికే అధిక సమయాన్ని వెచ్చిస్తారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.